జై శ్రీమన్నారాయణ. గృహాలు కట్టేటప్పుడు, కట్టి నివసించేటప్పుడు ఖాళీ స్థలాలు ఉంటే ఉంచుకుంటుంటాము, లేదంటే దాన్ని తెంచుకోకుండా జీవితకాలం ఉంచుకోవాలని కోరుకుంటారు. అది ముఖ్యంగా తూర్పు ఉత్తరం దిక్కులు. కానీ ఆల్రెడీ ఉంటున్న గృహ నిర్మాణంలో ఉత్తరం స్థలాన్ని అమ్ముకోవచ్చా లేదా, ఉత్తరం స్థలాన్ని తెగ్గొట్టుకోవచ్చా లేదా, అది చాలా మటుకు సందర్భాల్లో చెయ్యరు. కానీ ఇక్కడ నేను చెప్తున్నాను, ఉత్తర స్థలం గనక తగ్గించేసేసుకొని తెంచుకుంటే కష్టాలు తప్పవు. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, ధన నష్టం సంభవిస్తుంటుంది. ఇంటి యజమానులకి భద్రత కోల్పోతారు, ఎనర్జీ లెవెల్ తగ్గుతుంది. అది కూడా మనం ఉంటున్న ఇంటికి ఎంత ఉండాలో అంత ఉత్తరం బలం ఉండాలి, దాన్ని తగ్గించకూడదు. ఇక్కడ ఇటీవల విజయవాడలో ఒక గృహ నిర్మాణం చూడటానికి వచ్చాము. ఆల్రెడీ నివసిస్తున్న గృహం ఒక 15 సంవత్సరాల నుంచి. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ఈ ప్రహరీ కూడా సుమారు ఒక 6 అడుగుల్లో ఆపారు. కానీ గతంలో ఏంటంటే అంతా ఉత్తర స్థలం ఉంది, ఎదురుగుండా గేట్ ఉండేది, అటు తూర్పులో గేట్ ఉండేది, అంత బలంగానే ఉండేది. తర్వాత ఏమిటంటే ఇద్దరు కొడుకులకి భాగాలు చేయాలని చెప్పేసి ఎప్పుడు ఆ కొడుకుల వయసు కూడాను 15 ఏళ్ళు 13 ఏళ్లే చేయాలని వాళ్ళు చిన్నప్పుడు చిన్నతనంలో ఉన్నప్పుడే వీళ్ళు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఇట్లా భాగం చేసేస్తారు, అది చిన్న ఆడుకుంటుంది, ఇది పెద్ద ఆడుకుంటుందని. కానీ అది పొరపాటు. అది వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు సంపాదించుకుంటారా, వాళ్ళు ఇందులో అభివృద్ధి చెందిన తర్వాత అది జరిగే కార్యక్రమాలు వేరు. కానీ ముందుగానే దీన్ని ఉన్న స్థలం మొత్తాన్ని తగ్గించేశారు. గతంలో ఇదంతా ఉన్నప్పుడు విశేషంగా ఉంది. తర్వాత ఇది మొత్తం తగ్గొట్టేసి సగానికి చేసి ఆ స్థలం సపరేట్ చేసి పెట్టారు. తద్వారా ఇబ్బందులు మొదలవుతున్నాయి. కాబట్టి ఉత్తరం స్థలం ఏది కూడాను ఎవరు కూడా ఉన్న స్థలాన్ని తగ్గించవద్దు. జై శ్రీమన్నారాయణ.